ఏమండి, మనం ఉండేది ఇప్పుడు హెల్త్ క్యాంప్ గురించి, దాని గురించి ఏమైనా ఉంటే మాట్లాడదాం.
అవును సార్, కానీ మీరు ఇప్పుడు వచ్చారు కాబట్టి
అంటే రేపు ఆయన ప్రకటన
See, there is nothing I need to speak. దాని గురించి మాట్లాడేసాను. సి, ఆయన గురించి ఎంతోమంది,
అంటే ట్విట్టర్లో మీరు మామూలుగా ఆయనకి రిక్వెస్ట్ పెట్టినా కూడా ఆయన
మాట్లాడండి.
అది ఆయన ఇష్టం, అది ఆయన టోటల్ ఆయన పర్సనల్ వ్యూ. నా పర్సనల్ వ్యూ నేను వ్యక్తం చేశాను. ఒక హిందూగా, ఒక తిరుపతిలో ఉన్న ఒక నివాసిగా దానికి కమ్యూనల్ కలర్ లేదని నా గర్వంగా చెప్పుకోగలను. సో అది కరెక్ట్ కాదు అని చెప్పాను, అంతేగాని దానిపైన సి ఆయన నేను చిన్నప్పటి నుంచి నాన్నగారి సినిమాలో ఆయన యాక్ట్ చేసినప్పటి నుంచి నేను చూసాను, నేను అంకుల్ అని సంబోధిస్తాను, ఆయన అంటే నాకు గౌరవం, అంతేగాని there is nothing controversial about it.
So ఇంకోటి ఆయన మీద కంప్లైంట్ వచ్చింది కదా, దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకోబోతున్నారు?
అంటే ఇప్పుడు సార్ పవన్ గారు కూడా ఒక మాట చెప్పారు సార్, మాట్లాడాలి, అందరూ ఓపెన్ అవ్వాలి అని చెప్తున్నారు కదా, ఆయన ఆయనే చెప్పారు.
See, ఒకటి చెప్తాను, నటీ నటులందరూ అద్దాల మేడలో మేమందరం ఉంటాం. ఇప్పుడు నేను మాట్లాడితే ఒక వర్గం మీకు నచ్చచ్చు, అది మీకు నచ్చకపోవచ్చు. నచ్చిన వాళ్ళు మమ్మల్ని ఈజీగా టార్గెట్ చేస్తారు, నచ్చిన వాళ్ళు మాకు అవసరం ఉన్నప్పుడు వచ్చి సపోర్ట్ చేయరు. అందుకే నటీనటులు చాలా జాగ్రత్తగా ఆచి తూచి ఆలోచించి మాట్లాడతారు, మాట్లాడాలి కూడా. ఈ ఇష్యూలో ఇంటర్నల్గా ఎంతోమంది మాట్లాడున్నారు, కానీ బహిరంగంగా వచ్చి మాట్లాడితే ఎవరు మనోభావాలు దెబ్బతింటాయి అని కొత్తగా అందరికీ భయం భయం కూడా ఉంటుంది. సో అందుకు
మీరు మీరు తిరుపతి ఎన్నోసార్లు వెళ్తారు కదా, లడ్డు తిన్నప్పుడు మీకు ఏమన్నా అనిపించింది? అంటే ఏమన్నా డిఫరెంట్ ఎట్లా అనిపించింది?
ఏమండి, దేవుడి పైన నమ్మకంతో విషం తాగినా కూడా అది అమృతంలాగే ఉంటుంది. ఆ నమ్మకం ఏ లెవెల్లో ఉందనేది మనకి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.